హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. ప్రస్తుతం మనం హిడ్మా లవ్ స్టోరీ కోసం మనం చెప్పుకుందాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అన్న హిడ్మా లవ్ స్టోరీ మీద ఒక చిన్న వీడియో చేయండి అని చెప్పి అంటున్నారు. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు చెప్తున్నాను. 2008లో హిడ్మా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. 2008లో ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఫారెస్ట్లో ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అంటే మావోయిస్టులు మీటింగ్స్ అవి ఉంటాయి కదా, ఆ దళాల యొక్క మీటింగ్స్ అవి ఉంటాయి. ఆ మీటింగ్స్లోని ఒక అమ్మాయిని చూశాడు. అసలు ఆ అమ్మాయి కోసం ఎంక్వైరీ చేశాడు. అప్పటికే హిడ్మా మంచి క్యాడర్లో ఉన్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు అనమాట హిడ్మా. అయితే ఆ మీటింగ్లో ఆ అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి కోసం ఎంక్వైరీ చేసుకున్నారు. ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అంటే, ఈ నక్సల్స్ ఉంటారు కదా, వీళ్ళందరూ ఫారెస్ట్లో ఉంటారు, వాళ్ళ పిల్లలు ఈ గ్రామాల్లో ఉంటారు కాబట్టి ఆ పిల్లలకి ఈవిడ టీచింగ్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఈవిడ కూడా ఇక కమ్యూనిస్టు సిద్ధాంతాలతో పెరిగింది వ్యక్తి కాబట్టి ఈవిడ కూడా ఏం చేస్తుందంటే ఆ పిల్లలకి, ఎందుకంటే ఛత్తీస్గఢ్లోని ఆ స్కూల్స్ గవర్నమెంట్ రన్ చేయవు, అక్కడ నక్సల్స్ స్కూల్స్ రన్ చేస్తారన్నమాట. అయితే అందులో భాగంగా ఈవిడ ఆ పిల్లలకి టీచింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. టీచర్ ఒక విధంగా తన పరిచయం అయింది.